వీర మహిళా స్వయం శక్తి అధ్యక్షురాలు శ్రీమతి అడబాల సౌజన్య ఆధ్వర్యంలో యూఎస్ఏకి చెందిన ఎస్ఎస్ఏ ఫౌండేషన్ వారి ద్వారా వీర మహిళా స్వయం శక్తిలో ఉచిత శిక్షణ పొందిన మహిళలకు వారి స్వయం ఉపాధి నిమిత్తం కుట్టు మిషన్లు కాకినాడ ఎంపీ తంగెళ్ల ఉదయ్ శ్రీనివాస్, డీసీసీబీ అధ్యక్షులు తుమ్మల బాబు చేతుల మీదుగా అందచేయడం జరిగింది.
ఈ సందర్భంగా ఎంపీ తంగెళ్ల ఉదయ శ్రీనివాస్ మాట్లాడుతూ రాష్ట్రంలో మహిళల సంక్షేమం కోసం కూటమి ప్రభుత్వం పనిచేస్తుందని, ప్రస్తుతం జరుగుతున్న మధ్యతరగతి జీవితాల్లో ఎంతో కొంత మహిళల సంపాదన కుటుంబానికి అవసరమని, అది ఇంటి వద్దనే ఉంటూ సంపాదించుకోవడానికి వీర మహిళా స్వయం శక్తి శ్రీమతి అడబాల సౌజన్య ద్వారా మహిళలకు ఉచిత కుట్టు శిక్షణ ఇవ్వడం, వారి సేవలను గుర్తించి ఈఎస్ఎస్ఏ ఫౌండేషన్ వారు శిక్షణ పొందిన మహిళలకు కుట్టు మిషన్లు పంచిపెట్టడం అభినందనీయమన్నారు. ఈ సందర్భంగా ఎస్ఎస్ఏ ఫౌండేషన్ ఉపాధ్యక్షులు డాక్టర్ వరహాగిరి శ్రీనివాస్ మరియు వీర మహిళా స్వయం శక్తి అధ్యక్షురాలు శ్రీమతి అడబాల సౌజన్య మాట్లాడుతూ, మా సంస్థల మా ఈ ప్రయత్నాన్ని గుర్తించిన ఈ ఎస్ఎస్ఏ ఫౌండేషన్ మా వద్ద శిక్షణ పొందిన వారికి కుట్టు మిషన్లు ఇవ్వడంపై ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో నున్న దొరబాబు, పరివర్తన అధ్యక్షులు వక్కలంక రామకృష్ణ, దిశ కమిటీ సభ్యురాలు Eleti Soni Florence, market committee vice chairman Badiganti Devi, నలభై డివిజన్ ఇన్ఛార్జ్ అడబాల రాజేంద్ర ప్రసాద్, వేణుగోపాలస్వామి ఆలయ చైర్మన్ ఎస్ నాగలక్ష్మి తదితరులు పాల్గొన్నారు.
చెప్పండి చెప్పండి.
అందరికీ నమస్కారం అండి. నా పేరు సౌజన్య. వీర మహిళా స్వయం శక్తి కుట్టు మిషన్స్ మేము నేర్పిస్తున్నామండి, టైలరింగ్ నేర్పిస్తున్నామండి. మా స్టూడెంట్స్కి డిసిసి ఎస్ఎస్ఏ ఫౌండేషన్ ద్వారా శ్రీనివాస్ గారు మా స్టూడెంట్స్ అందరికీ ఉచితంగా మిషన్స్ ఇస్తున్నారండి.
మైక్ దగ్గర.
వాళ్ళకి ఉపాధి కలిగించే ఉద్దేశంతో ఈ చిన్న కార్యక్రమాన్ని మాకు ఇస్తున్నారు. ఎంపీ గారి ద్వారా, ఉదయ్ గారు, తంగెళ్ల ఉదయ్ గారి ద్వారా మాకు ప్రారంభించాం సార్. అలాగే తుమ్మల బాబు గారు కూడా వచ్చారు సార్. ఈ ప్రోగ్రామ్ని ఇంత విజయవంతంగా చేసి పూర్తి చేసినందుకు కృతజ్ఞతలు. శ్రీనివాస్ గారికి కృతజ్ఞతలు.
ఓకే.
మనస్ఫూర్తిగా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాము. ఈరోజు ఎస్ఎస్ఏ ఫౌండేషన్ ఇది యుఎస్ఏలో మదురైలో ఉంది. ఇది మన కాకినాడలో మేము ప్రారంభం చేశాము. దీని ద్వారా మైక్రో ఫైనాన్స్ ప్రాజెక్ట్ స్కీమ్స్ కింద కొన్ని ఈ ఆర్థికంగా ఉపయోగపడే విధంగా ఉమెన్ డెవలప్మెంట్ కోసం అని చెప్పి మేము వర్క్ చేయడం మొదలుపెట్టాము. అది ఈ కుట్టు మిషన్ల పంపిణీ కార్యక్రమం ద్వారా మా మొదటి ప్రయత్నం చేస్తున్నాము. దీని ద్వారా ప్రతి నెల కూడా లబ్ధిదారులకి మేము కుట్టు మిషన్లు అందించడం జరుగుతుంది. అంతేకాకుండా వివిధ రకమైన కార్యక్రమాల ద్వారా సమాజ సేవ సాంఘికంగా మేము ఉపయోగపడే విధంగా సోషల్ సర్వీస్ ద్వారా ప్రజలకు చేరువవ్వాలనే ఉద్దేశంతో కాకినాడ పట్టణంలో ప్రారంభం చేస్తాము. ఇది ఈ జిల్లా వ్యాప్తంగా కూడా మా సర్వీసులన్నీ కూడా మేము చేస్తాము.
దీంట్లో మాకు వీర మహిళ నుంచి ఈ సౌజన్య గారి సహకారం చాలా ఉంది. అలాగే బాలభవన్ శారద గారికి కూడా హృదయపూర్వక కృతజ్ఞతలు. అలాగే పేరు పేరున ప్రతి ఒక్కరికి కూడా ఇందులో ఈ కార్యక్రమంలో భాగంగా ఉన్నటువంటి ప్రతి వారికి కూడా హృదయపూర్వకంగా అభినందనలు తెలియజేసుకుంటున్నాము. ఈ ఎస్ఎస్ఏ ఫౌండేషన్ ముఖ్యంగా డాక్టర్ బోస్ అండ్ డాక్టర్ సరోజిని అనే ఇద్దరు దంపతుల ద్వారా ప్రారంభం చేయబడింది. వారికి అమెరికాలో పదమూడు హాస్పిటల్స్, ఒక మూడు క్లినిక్స్ కూడా ఉన్నాయి. వాటి ద్వారా వారు సమాజ సేవ చేయాలనే తలంపుతో ఈ ఎస్ఎస్ఏ ఫౌండేషన్ అనేది ప్రారంభం చేయడం జరిగింది. ఇక మనం శ్రీ రామకృష్ణ గారి ద్వారా ఈ లబ్ధిదారులకి మిషన్ల పంపిణీ కార్యక్రమం చేద్దాము.